మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నిన్న ప్రకటించిన N C C C certificate, B certificate ఫలితాల్లో నాగార్జున ప్రభుత్వ కళాశాల నల్గొండ నుంచి సి సర్టిఫికెట్లో నలభై తొమ్మిది మంది పరీక్ష రాయగా నలభై రెండు మంది పాస్ అయినారు. బి సర్టిఫికెట్లో ముప్పై నాలుగు మంది పరీక్ష రాయగా ముప్పై రెండు మంది పాస్ అయ్యారు. కాలేజీ చరిత్రలో పంతొమ్మిది వందల యాభై ఆరు ఈ కాలేజ్ స్థాపితమైంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు జరిగిన ఎన్సిసి పరీక్షలో సో అత్యధిక శాతం ఈ సంవత్సరం ఉత్తీర్ణులైనారు. సో దీనికి సహకరించిన మా సిటిఓ సార్ సుధాకర్ గారికి మరియు ఈ ఫలితాలు సాధించిన విద్యార్థులకి, కష్టపడి చదివి పరీక్షలు రాసిన విద్యార్థులకి అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, సో దీనికి తోడ్పాటు అందించిన మా సిటిఓ సుధాకర్ సార్ గారికి, ఎన్సిసి సిఓ ఆఫీసర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సో ఈ సర్టిఫికేట్ ద్వారా దేశ అభివృద్ధికి మరియు వ్యక్తిగత వికాసానికి పిల్లలకి చాలా ఉపయోగపడుతుంది. సో తద్వారా ఆ యువతకి మార్గదర్శకంగా ఉండాలని కోరుతున్నాను. ఇదే విద్యార్థులు వాళ్ళ జూనియర్స్ కూడా ఎన్సిసిలో జాయిన్ అయ్యి సో ఈ ఈ ఎట్లా చదవాలనేది మార్గదర్శనం చేయాలని కోరుకుంటున్నాను. ఈ సందర్భంగా విద్యార్థులందరికీ సి సర్టిఫికేట్, బి సర్టిఫికేట్ ఉత్తీర్ణ పొందిన విద్యార్థులందరికీ కూడా కళాశాల తరపున, యాజమాన్యం తరపున ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you.
ఇటీవల దేశవ్యాప్తంగా జరిగినటువంటి ఎన్సిసి సి సర్టిఫికెట్ పరీక్షల్లో నాగార్జున ప్రభుత్వ డిగ్రీ కళాశాల క్యాడెట్లు ఒక ప్రభంజనం సృష్టించడం జరిగింది. ఇప్పటి వరకు ఈ కళాశాల ప్రారంభమై నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ నుంచి నేటి వరకు జరిగినటువంటి ఎన్సిసి సి సర్టిఫికెట్కి సంబంధించినటువంటి పరీక్షల్లో కేవలం పదుల సంఖ్యలో మాత్రమే ఉత్తీర్ణులు కావడం జరిగింది. కానీ ఈ సంవత్సరం నలభై తొమ్మిది మంది విద్యార్థులు పరీక్షకు అటెండ్ అయితే నలభై రెండు మంది విద్యార్థులు సి సర్టిఫికెట్లో ఉత్తీర్ణులు కావడం జరిగింది. ఇది నాగార్జున కళాశాలకు ఒక రకమైనటువంటి ఒక గొప్ప గుర్తింపు లభించిందని మేము కోరుకుంటున్నాం. భారతదేశంలో ఎన్సీసీకి ఉన్నటువంటి ఒక ప్రఖ్యాతమైనటువంటి ఒక ప్రత్యేకత విద్యార్థి స్థాయి నుంచే భారతదేశానికి సంబంధించి ఒక డిఫెన్స్ రంగంలోకి ఒక నాయకత్వమైనటువంటి ఒక లక్షణాలతోటి నాయకత్వ శిక్షణ ఇస్తూ ఒక దేశ పరిరక్షణ కోసం యూనిటీ అండ్ డిసిప్లిన్ అనేటువంటి ఈ నినాదాలతో విద్యార్థులని ఒక ఉత్తమ పౌరులుగా దిద్దేటందుకు ఎన్సీసీ కృషి చేస్తుందనేటువంటి విషయంలో ఎలాంటి సందిగ్ధం అవసరం లేదు. ఈ దేశంలో ఎన్సీసీ వల్ల మనకు ఒక ఉత్తమమైనటువంటి పౌరునిగా ప్రపంచానికి గుర్తింపు తీసుకొచ్చే అవకాశం ఉంది. నాగార్జున ప్రభుత్వ డిగ్రీ కళాశాలకు సంబంధించి ఎన్సీసీ కోసమే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి వివిధ జిల్లాల నుంచి విద్యార్థులు ఈ కళాశాలలో జాయిన్ అయ్యి ఈరోజు ఒక ఎన్సీసీ ద్వారా అనేక రకాలైనటువంటి ఆర్మీకి సంబంధించినటువంటి, నేవీకి సంబంధించినటువంటి, ఎయిర్ ఫోర్స్లలో ఒక ఉన్నతమైనటువంటి పొజిషన్లో ఉండటం జరిగింది. ఈ విధమైనటువంటి ఎన్సీసీ యొక్క సహకారం విద్యార్థులకి ఒక మంచి భవిష్యత్తు ఉంటుందనేటువంటి విషయాన్ని మీకు ఈ సందర్భంగా గుర్తు చేస్తున్న. భవిష్యత్తులో ఎన్సీసీకి సంబంధించినటువంటి విద్యార్థులు ఎన్సీసీలో చేరి మరి ఉన్నతమైనటువంటి ఒక లక్ష్యాల్లో ఉండాల్సిందిగా మేము కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు మా ఎన్సీసీ రిజల్ట్స్ వచ్చినాయి.
చాలా సంతోషంగా ఉంది మాకు. ఎందుకంటే ఈ చాలా మంది ఎన్సీసీ దాంట్లో చాలామంది పాస్ అయ్యారు ఈసారి మా ఎన్జీ కాలేజ్ తరపు నుంచి. మాకు ఎన్జీ కాలేజ్ చాలా హెల్ప్ అంటే చాలా హెల్ప్ చేసింది ఎన్సీసీలో. మా సిటీఓ సార్, మా ప్రిన్సిపల్ సార్ మాకు క్లాసెస్ తీసుకొని చాలా హెల్ప్ చేసిర్రు ఫ్యూచర్కి. ఎన్సీసీలో మంచి గ్రేడింగ్ తెచ్చుకున్నాం మేము. మా బెటాలియన్ కూడా మాకు చాలా సపోర్ట్ చేసింది. ఇట్లానే మాకు ఇప్పుడు ఎన్సీసీని ఇంకొంచెం ముందు తీసుకెళ్ళాలని మేము కోరుకుంటున్నాము. ఇంకా ఫ్యూచర్లో అందరినీ చెప్పాలి, చా చాలామందికి చెప్పి అవేర్నెస్ తీసుకొని రావాలి ఎన్సీసీలో జాయిన్ కావాలని. ఎందుకంటే ఎన్సీసీ చాలా మనకి నేర్పిస్తుంది, చాలా నేర్చుకున్నాం ఎన్సీసీ నుంచి. అట్లనే ఇప్పుడు అగ్నివీర్, నావీ, ఆర్మీ, ఎయిర్ ఫోర్స్లో చాలా జాయిన్ అవ్వే లక్షణాలు చాలా ఉన్నాయి. అంటే దాంట్లోకి వెళ్ళొచ్చు మనం సి సర్టిఫికేట్ తోటి. సి సర్టిఫికేట్ ఉంటే మనకి ప్రతి డిగ్రీ కాలేజెస్లలో, పీజీస్, మనం ఏ గవర్నమెంట్ జాబ్ చేసినా చాలా ఉపయోగపడుతుంది మనకి. అందుకే మీరు చాలామంది చెప్పేది ఏంటంటే ఎన్సీసీలో జాయిన్ కండి. జాయిన్ అయితే మీకు చాలా ఫ్యూచర్ ఉంటుంది, యూనిటీ అండ్ డిసిప్లిన్ నేర్చుకుంటారు, చాలా నేర్చుకోవచ్చు ఎన్సీసీ నుంచి.
అందరికీ నమస్కారాలు. మా సిటీఓ సార్కి, ప్రిన్సిపల్ సార్కి అండ్ బెటాలియన్ సార్ వాళ్ళ అందరికీ ధన్యవాదాలు. ఈ కాలేజీలో జాయిన్ జాయిన్ అవ్వడానికి కారణం ఎన్సీసీ. ఎన్సీసీ ఎన్సీసీలో జాయిన్ అయినాక నేను చాలా నేర్చుకున్నా. ఎన్సీసీలో ఎన్సీసీ వల్ల చాలా ఉపయోగాలు మాకున్నాయి. అసలు ఇలాంటి రిజల్ట్ వస్తుందని అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. మా బ్యాచ్ అసలు చరిత్రలో నిలిచిపోయేలాగా ఉంది.